నమస్కారం అండి. ఈ పొద్దు రుచైన వంట చేస్తూ ఉండము. షుగర్కి బీపీలో ఉండే వాళ్ళంతా అది తింటే వాళ్ళకంతా మంచిది. మెయిన్ ఏమంటే షుగర్ ఉండే వాళ్ళు తినాల, అది తింటే అంతే మంచిది. మే ఆ కాలంలో అంతా మా తాతళ్ళు వాళ్ళంతా అట్లా వంట చాలా చేసి తింటా ఉండింది. ఈ పొద్దు మా తాతకి ఒక నూరేండ్ల ఎప్పుకి ఒక షుగర్ లే, ఒక బీపీ లే, ఏం కాయలను లే, కెండ్లు కూడా అంతే బాగా కనిపిస్తాయి. ఇప్పుడు వాళ్ళకంతా ఆ ఎన్నమో ఈ బేకరీలో ఉండే ఐటెంలంతా తిని, పిజ్జానంతా బర్గర్ అంతా అవంతా తిని అప్పుడే కెండ్లు కనిపించలేదు, మోకాళ్ళ నొప్పులు మాసేళ్ళ నొప్పులు అని అంటారు అందరూ. ఇప్పుడు ఆ కాలం మనుషులు ఎంతో బాగుండారు. మా తాత ఇప్పుడు అంతే గట్టిగా ఉన్నాడు, గొడ్లు మేపుతాడు, గొర్రెలకు పోతాడు, కొసు తెస్తాడు, అంతే బాగుండారు. ఇప్పుడు వాళ్ళకుండేంత బలము ఇప్పుడు ఉండే వాళ్ళకంతా ఆ బలం కూడా లేదు. అప్పుడు వాళ్ళు ఎలా గట్టిగా ఉండారు అంటే జొన్న నూకల్లో సంగటి తింటా ఉండ్రి, సద్దులు సంగటి తింటా ఉండ్రి, ఇంకా ఏమో అవంతా తింటా ఉండ్రి. తెల్ల జొన్న నూకలు, ముసుజొన్న నూకలు, సద్దులు, ఇవి ఊజర్లు ఉంటాయి సుడి, అది భీమేసుకొచ్చి ఆ సంగటి తింటా ఉండ్రి. అవంతా తింటా ఉండిన దానికే వాళ్ళు ఇప్పుడు గట్టిగా ఉండేది. వాళ్ళకు ఒకే ఒక షుగర్ లేదు, ఒక బీపీ లేదు. మా తాతకి బిట్కిను అవంతా లేదు. సద్ది సంగటి 2 దినాలు 3 దినాలు అట్లే ఉప్పేసి సంగటి కలుపుకొనేసి దాన్ని అట్లే పెట్టుకొని పొద్దున్నే బాగా బెల్లము కొట్టేసుకొని నాటి ఎర్రగడ్డలు వేసుకొని దాంట్లోకి ఒక్కొక్క గ్లాస్ తాగి చెల్లిస్తే తిరిగా మాసారు వచ్చి యావుదో గొజ్జ కారమో చేసుకొని తింటా ఉండ్రి. ఇప్పుడు అంతా అట్లా గట్టిగా ఉండారు. ఇప్పుడు మనమంతా గొజ్జు తినేలే, కారం తినేలే, సద్ది తినేలే. అట్లా ఇప్పుడు కూడా సద్ది సంగటి తింటే అంత గట్టిగా ఉంటుంది ఒళ్ళు. ఇప్పుడంతా అంతా అప్పుటోళ్ళ గొజ్జును సద్ది సంగటి తినేసిపోయి గెనాలు కొడతా ఉంది, గెనాలు పూస్తూ ఉండ్రి. ఆవులు ఉండి మా ఎద్దులు ఆవులు పెట్టుకొని మడక దున్నుతా ఉండ్రి, తిప్పేరు వేస్తూ ఉండ్రి, ఆ ఎరువంతా వేసి బాగా పంటలు చేస్తూ ఉండ్రి. ఆ భోజనం తిని మనుషులు గట్టిగా ఉండ్రి ఆ కాలం మనుషులు. ఈ కాలం గవర్నమెంట్ ఎరువు వేస్తారు, గవర్నమెంట్ ఎరువు వేసేసి పంటలు చేస్తారు. ఒకరికి కూడా తాకత్తు ఉండేలా, ఇప్పుడు పుట్టిండే బిడ్డకు కూడా తాకత్తు ఉండేది. ఇప్పుడు కుసుంటే కాయలే, లేస్తే కాయలే, పనుకుంటే కాయలే, పారేస్తే కాయలాలు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి టీ తాగితే షుగర్, అన్నం తింటే షుగర్. అప్పుడు వాళ్ళకి అన్నము అంతా తిన్నా కూడా ఏమి లే. అప్పుడు వాళ్ళు గొజ్జు తిన్న వాళ్ళకంతా కాయలే. ఇప్పుడు అన్నిటికీ కాయలే వస్తూ ఉన్నాయి. చింతకాయ అంతా తిన్న వాళ్ళంతా బాగానే ఉన్నారు. హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి అయిపోతే వాన వస్తుంది. చూడండి ఇట్లా చీమలంతా వస్తే వాన గ్యారంటీగా వస్తుంది. చూడండి ఎట్లున్నాయి చీమలు. ఇవి ఇండ్లలోకి వస్తే మంచిది. కొందరు తోసేస్తారు, అవి తోయకూడదు. ఇంకా వాటికి ఏమన్నా చక్కెర కన్నా ఉంటే ఏ ఎండ ఇండ్లలోకి వస్తే చాలా మంచిది అవి. నేను కూడా చక్కెర వేస్తా ఉన్నాను చూడండి. చూడు ఇట్లా చక్కెర వేస్తే మంచిది. నలసింహులు ఇంట్లో వస్తే మంచిదంట చక్కెర ఏమన్నా వేయాలంట.